అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, తొమ్మిదవ తేదీ శుక్రవారము అత్యంత శక్తివంతమైన మౌలి అమావాస్య అండి. ఆ రోజు మనం కనుక ఈ చిన్న పరిహారం కనుక అమ్మను తలుచుకొని చేసినట్లయితే మీరు తాకిందల్లా బంగారం అవుతుందండి. మీరు ఎటు చూసినా కానీ మీకు డబ్బు అనేది సమకూరుతుంది. మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా వెంటనే తొలగిపోయి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక మరి ఎందుకు ఆ రోజు అంత శక్తివంతమైందంటే, మన varahi అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు శుక్రవారము, లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైన రోజు. అదే రోజు అమావాస్య అనేది కలిసి రావడం చాలా విశేషం అండి. ఎందుకంటే మనం అమ్మవారికి కూడా అమావాస్య రోజు పరిహారాలు చేస్తూ ఉంటాము, పూజలు చేస్తూ ఉంటాము, మంత్రాలు జపిస్తూ ఉంటాము, శుక్రవారం కూడా చేస్తూ ఉంటాము. అంత విశేషమైన రోజు అంటే రెండు ఒకే రోజు కలిసి రావడం అనేది చాలా విశేషమండి. అది అందులో ఆ రోజు మౌలి అమావాస్య అండి, ఎంతో శక్తివంతమైనది. మనం ఆ రోజు కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాలు కనుక చేసినట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుందండి. నేను రెండైతే చెప్తాను ఫ్రెండ్స్. ఈ రెండిట్లో మీకు ఏది యూజ్ అవుతుంది, ఏది కంఫర్టబుల్గా ఉంటుందో, ఏది ఈజీగా అనిపిస్తుందో, ఏది మీకు ఎక్కువ నమ్మకంగా ఉంటుందో అదైతే చేసుకొని చూడండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. లేదు మేము రెండు చేస్తాము, రెండు మాకు నచ్చాయి, సింపుల్గా ఈజీగా ఉన్నాయి, అమ్మవారి అనుగ్రహం మాకు త్వరగా కలగాలి అని అనుకున్న వాళ్ళు రెండు చేసుకున్నా కానీ ఇంకా చాలా మంచి ఫలితం, రెట్టింపు ఫలితం అనేది మీకు దొరుకుతుంది. మరి మనం అమ్మని తలుచుకొని శుక్రవారం రోజు చేసుకోవాల్సిన ఆ పరిహారం ఏంటి అని అంటే, అమావాస్య రోజు రాత్రి చేయాలండి ఈ రెండు పరిహారాలు. ఎందుకనంటే varahi అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కదండి ఆ రోజు. పీరియడ్ సమయంలో ఉన్న వాళ్ళు మాత్రం ఒకే ఒక పరిహారం చేసుకోండి, లేదు పూజ చేసుకున్న వాళ్ళైతే రెండు పరిహారాలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకటి పూజకు సంబంధించి చెప్తాను, ఇంకొకటి నార్మల్గా అయితే చెప్తాను ఫ్రెండ్స్. కాబట్టి ఈ రెండు చేసుకున్న వాళ్ళు పూ పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు అస్సలు చేసుకోకూడదు. ఒక పరిహారం ఎవరు ఎప్పుడు చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. ఒకవేళ మీరు పీరియడ్ సమయంలో ఉండి పరిహారం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఫస్ట్ పరిహారం అయితే యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి అని అంటే చక్కెర తీసుకోండి. మీ ఇంట్లో ఉంటుంది కదండి చక్కెర, ఇంట్లో వాడేదైనా కానివచ్చు, లేదంటే బయట నుంచి సపరేట్గానే తెచ్చుకోవచ్చు, మీ ఇష్టము. ఆ చక్కెరను అయితే తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళండి, ఒక ఏదైనా ఒక చిన్న గ్లాస్లో నీళ్ళు తీసుకుని మీ గడప ఉంటుంది కదండి, మీ ఇంటి సింహద్వారం యొక్క గడప ఇంటి బయట భాగం పెట్టాలి. ఒక చిన్న గ్లాసులో నీళ్లు, తర్వాత ఒక చిన్న ప్లేట్లో కొంచెం చక్కెర అండి, కొంచెం చక్కెర అక్కడ పెట్టి ఇంకొంచెం చక్కెర అని తీసుకొని గడప చుట్టే కానీ గడప ముందు కొంచెం అట్లా చల్లండి ఫ్రెండ్స్. ఎందుకు ఇలా చల్లడం అంటే, ఇదే అట్లా మనం చేయడం వల్ల ఏదైనా చీమలు అలా వచ్చి దాన్ని ఆహారంగా అయితే స్వీకరిస్తాయండి. ఇలా స్వీకరించడం ఎందుకు ఎందుకు చేయాలి అని అంటే, ఆ రోజు మనము దానాలు చేస్తే ఎంతో మంచిదండి. అందరికీ దానం చేయడం అనేది అస్సలు కుదరదు, కొంతమందికి వీలవుతుంది, ఇంకొంతమందికి వాళ్ళ వాళ్ళ టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి అలా దానం చేయలేనప్పుడు మనం ఇట్లా చిన్నగా చీమలకైనా చక్కెర అనేది దానం చేసినట్లయితే మనకి ఇంకా అంటే మూగజీవులకి దానం చేయడం వల్ల రెట్టింపు ఫలితం అనేది ఎక్కువైతే ఉంటుందండి. కాబట్టి మీరు ఈ విధంగా పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు కూడా చక్కెర అనేది పెట్టుకొని మీరు ఈ విధంగా అయితే చేసుకుని ఒక గ్లాస్ నీళ్ళు పెట్టి ఒక ప్లేట్లో చక్కెర పెట్టి గడప ముందు కొంచెం చక్కెర చల్లాలి అంతేను. ఇక మరుసటి రోజు అంటే శనివారం రోజు పొద్దుటే లేచి స్నానం అంతా చేసిన తర్వాత ఆ గ్లాస్ నీళ్ళు కూడా ఎవరో తొక్కని ప్లేస్లో అయితే పడేసుకొని, మీరు వేసారు కదా చక్కెర చీమల వరకు తినేసి ఉంటాయి. ఇక మిగిలిన చక్కెర మాత్రం ఎవరో తొక్కని ప్లేస్లో ఏదైనా షింక్లో పాడేయడము, పారే నదిలో ఇట్లా కలిపేసుకోండి అంతేనండి. ఇక రెండవ పరిహారం, ఈ పరిహారం చేసేవాళ్ళు పీరియడ్ సమయంలో అస్సలు చేయకూడదు, నాన్ వెజ్ తిని కూడా చేయకూడదండి. అమ్మవారికి మనం చేసుకునే పూజలాగా ఇది కూడాను. ఇక ఏంటి అని అంటే యాలకులండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి యాలకులు. అమ్మవారికి లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. ఆ యాలకులతో మనం ఇప్పుడు చిన్న పరిహారం అయితే చేయబోతున్నాము. అది ఏంటంటే యాలకులతో అమ్మవారికి మాల వేస్తున్నామండి. అందరూ అనుకుంటారు ఏంటి యాలకులతో కూడా మాల వేస్తారంటే వేస్తారండి. అమ్మవారికి చాలా ఇష్టమైనవి ఆ యాలకుల మాల. ఇప్పుడు కొంతమందికి డౌట్ రావచ్చు, అమ్మ మా దగ్గర అన్ని యాలకులు లేవు కొంచెమే ఉన్నాయనుకున్న వాళ్ళు ఏం పర్వాలేదండి, అమ్మవారికి మూడు యాలకులైనా వేసుకోవచ్చు, ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది పదకొండు ఇలా మీరు బేస్ సంఖ్యలో అయితే వేసుకుంటూ వెళ్ళండి. ఇక మీ చిన్న ఇంట్లో ఉన్న చిన్న విగ్రహం కానీ ఫోటోకైనా కానీ వేసుకోవచ్చు. అసలు అమ్మవారి varahi అమ్మవారి ఫోటోనే లేదు, మేము ఎలా చేయాలి అని అనుకుంటే లక్ష్మీదేవి ఫోటో అయితే అందరి ఇళ్లలో ఉంటుందండి. లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహానికైనా ఫోటోకైనా కానీ యాలకుల మాల అనేది వేసుకోవచ్చు, మీ ఇష్టము. లక్ష్మీదేవి స్వరూపమేనండి మన varahi అమ్మవారు కూడాను. కాబట్టి మనం varahi అమ్మకి ఎలా అయితే పూజ చేసుకుంటామో అలానే లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు అమ్మవారికి యాలకులు అయితే వేసుకోవచ్చు. ఇంకొంచెం పెద్దది ఉంది అని అనుకున్న వాళ్ళు ఇరవై ఒక్క యాలకులైనా కానీ మాలలా కుట్టి వేసుకోవచ్చండి, చాలా మంచిది. ఈ విధంగా మాలని మనం కుట్టి వేయడం వల్ల చాలా శ్రేష్టకరము. మనకి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మనకి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే దొరుకుతుందండి. యాలకులు లక్ష్మీదేవి లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది, డబ్బుని ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది యాలకులకి. కాబట్టి మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక మరి ఆ యాలకులు ఏం చేయాలి మరుసటి రోజు అని అనుకున్న వాళ్ళు మీరు వాటిని కావాలంటే రోజుకు ఒక యాలకులు తీసుకుని మీరు దీపం పెడతారు కదండి, అందులో అయినా వేసుకోవచ్చు, చాలా మంచిదండి. ఈ విధంగా మీరు యాలకులు పెట్టి యాలకులతో దీపం అనేది పెట్టడం వల్ల అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. ఇలా ప్రతిరోజు మీరు పెట్టే దీపంలో ఒక్కొక్క యాలకులు అనేది వేసుకోవచ్చు. లేదంటే ఏదైనా చెట్టుకు కానీ చెట్టు మొదట్లో కానీ వేసేయండి, అంతేను. ఇక మరి చూశారు కదండి, ఈ రెండు పరిహారాలు ఏ ఒక్కటి చేసినా మీకు అమ్మవారి అనుగ్రహం అయితే దొరుకుతుంది. లేదు మేము రెండు చేసుకుంటాము, రెండు మాకు నచ్చాయి చేసుకుంటాం అనుకుంటే ఇంకా చాలా మంచిది. ఇక మరి ఈ వీడియో చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.